Hello friends, welcome to our channel. Medical education department ఆధ్వర్యంలో ఉన్న Institution of Mental Health Department నుంచి మనకు ఒక భారీ Notification అయితే రావడం జరిగింది. ఇందులో SSC నుంచి డిగ్రీ వరకు అయితే వీళ్ళు పోస్టులు కల్పించడం జరుగుతుంది. కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అయితే వీళ్ళు పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. 54,000 వరకు వీళ్ళు శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ లేకుండా మెరిట్ బేస్డ్ ఆధారంగా వీళ్ళైతే పోస్టులు కల్పించడం జరుగుతుంది. వీటికి ఎలా అప్లై చేయాలి అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్పాను. కాబట్టి మీరు ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఇక్కడ Notification చూడండి, మనకు publish in the official website వచ్చేసేసి మనకు థర్డ్న అయితే వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. తర్వాత 5th నుంచి జనవరి 12th వరకు అయితే వీళ్ళు అప్లికేషన్స్ స్వీకరిస్తామని ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎగ్జెప్ట్ పబ్లిక్ హాలిడేస్, అంటే పబ్లిక్ హాలిడేస్లో వీళ్ళైతే మన అప్లికేషన్ స్వీకరించబడమని అయితే ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఎందుకంటే ఇది ఓన్లీ ఆఫ్లైన్ అప్లికేషన్స్ కాబట్టి సో ఈ డేట్లో మీరైతే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ పోస్టుల విషయానికి వస్తే కాంట్రాక్ట్కి సంబంధించి 25 పోస్టులు అయితే వీళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నారు. అలాగే అవుట్సోర్సింగ్కి సంబంధించి 28 పోస్టులు, టోటల్ 53 పోస్టులు అయితే వీళ్ళు ఈ రిక్రూట్మెంట్ ద్వారా ఫిల్ చేస్తున్నారు. ఏ ఏ పోస్టులు ఏ కేటగిరీలో ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ వచ్చేసేసి మనకు నోటిఫికేషన్లోనే ఇచ్చారు. సో ఇది నేను కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను. మీరు ఈ నోటిఫికేషన్ని క్లియర్గా చదువుకొని జాబ్స్కి అయితే అప్లై చేయండి. సో మనం ఇక్కడ ఏ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయో చూద్దాము. క్లినికల్ సైకాలజిస్ట్ వచ్చేసేసి ఇక్కడ 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పొజిషన్ కింద అయితే వీళ్ళు తీసుకుంటున్నామన్నారు. అలాగే రెమ్యూనరేషన్ వచ్చేసేసి 54,000 వరకు వీళ్ళైతే పే చేస్తున్నామని మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అలాగే rehabilitation psychologist, occupational therapist, physician social worker, ఇలా మెడికల్ రికార్డ్ టెక్నీషియను, ఇలా చాలా వరకు అయితే పోస్టులు వీళ్ళైతే మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో చాలా వరకు అయితే ఇక్కడ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా కల్పించారు. సో ఈ జాబ్స్కి అప్లై చేసే వాళ్ళకి రిజర్వేషన్స్ అప్లికబుల్ అవుతాయని కూడా మనకు ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు చూడండి. క్లినికల్ సైకాలజిస్ట్కి వచ్చేసేసి మస్ట్ MA psychology చదివి ఉండాలని మనకైతే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే నోటిఫికేషన్లో జరిగింది. సో అలాగే ఏ పోస్టుకు ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండాలని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఒకసారి ఇది గమనించి మీరైతే జాబ్స్కి అయితే అప్లై చేయండి. SSC నుంచి డిగ్రీ వరకు అయితే ఇందులో పోస్టులు అయితే ఉన్నాయి. సో దానికి కావాల్సిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్ని వీళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. Yoga instructor, junior assistant, electrician, data entry, dhobi. So ధోబీకి సంబంధించి SSC pass అయి ఉండాలి. అలాగే బార్బర్ SSC pass అయి ఉండాలి. ఇలా SSC నుంచి డిగ్రీ వరకు అయితే వీళ్ళు ఈ క్వాలిఫికేషన్స్ జాబ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీ ఎడ్యుకేషన్ బట్టి అయితే ఈ జాబ్స్కి అప్లై చేసుకోండి.
ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ మెన్షన్ చేశారు చూడండి. 42 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎస్టీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్ కల్పించారు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్కి 3 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ కల్పించారు. సో ఇవన్నీ మీరు ఒకసారి గమనించి ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఫీకి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. డిమాండ్ డ్రాఫ్ట్ తీయమని చెప్పారు. ఇక్కడ Principal, Government Medical College, Kadapa ఈ నేమ్తో అయితే మనము డీడీ అన్నది తీసి మన అప్లికేషను ప్లస్ అలాగే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ అటాచ్ చేసేసి అక్కడ ఆఫీస్లో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలా ఫిల్ చేయాలో చూద్దాము. ఈ అప్లికేషను నోటిఫికేషన్లోనే ఎండ్ పేజెస్లో వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని నేను కామెంట్ బాక్స్ are డిస్క్రిప్షన్లో అయితే పిన్ చేసి పెడతాను. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ అయితే ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసేసి application for the post of అంటే మనము ఏ జాబ్స్కు అప్లై చేస్తున్నామో ఆ జాబ్స్ని ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం సంబంధించిన మన ఫోటో ఇక్కడ స్టిక్ చేయాలి. ఇక్కడ స్టిక్ చేసిన తర్వాత ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే మన నేమ్ ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, మన నేమ్ ఆఫ్ the candidate, ఇక్కడ మన నేము, తర్వాత మనకు సంబంధించిన gender and father name, date of birth. Date of birth అయిన తర్వాత సోషల్ స్టేటస్. సోషల్ స్టేటస్ అంటే ఓసీనా, బీసీనా, ఎస్సీ, ఎస్టీ, మీ క్యాస్ట్కి సంబంధించిన సోషల్ స్టేటస్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత whether claiming for service waited for contract outsourcing service అంటే మీరు ప్రీవియస్గా అవుట్సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్లో కానీ మీరు ఏదైనా వర్క్ చేసి ఉంటే ఇక్కడ ఎస్ అని టిక్ చేయాల్సి ఉంటుంది. మీరు వర్క్ చేసిన వాళ్ళైతే ఇక్కడ ఎస్ అని మాత్రం టిక్ చేయండి. లేకపోతే, అంటే మీరు వర్క్ చేయకపోతే నో అని పెట్టేసేసేయండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు సర్వీస్ సర్టిఫికేట్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఇది కొంచెం కేర్ఫుల్గా అయితే ఫిల్ చేయండి. తర్వాత వెదర్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడ టిక్ చేయండి. మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, వెరిఫికేషన్లో అది కూడా చూడడం జరుగుతుంది. ఇక్కడ వెదర్ క్లైమింగ్ ఈడబ్ల్యూ రిజర్వేషన్, మీకు ఈడబ్ల్యూ రిజర్వేషన్ ఉంటే ఇక్కడ టిక్ చేసేసేయండి. తర్వాత whether ex service man, ex service man అయితే మనకు మీకు టిక్ చేయండి, లేకపోతే నో అని పెట్టేసేయండి. తర్వాత మీకు డీడీ తీసి ఉంటారు కదా, మీకు డీడీ తీసుకున్న డీడీ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ డీడీ నెంబర్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత డేటు, మీ అమౌంట్, అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అని ఇచ్చారు చూడండి. మీ రెసిడెన్స్, మీ పర్మనెంట్ రెసిడెన్స్ అడ్రస్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అంటే మీతో కమ్యూనికేషన్ చేయడానికి, మీరు జాబ్ సెలెక్ట్ అయిన తర్వాత మీకు దానికి సంబంధించిన జాబ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు అడ్రస్కి పంపడానికి అయితే ఇక్కడ కరెక్ట్ అడ్రస్ అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ ఇచ్చారు చూడండి, mark obtained for the request academic provisional share. మీకు ఎడ్యుకేషన్కి సంబంధించిన qualifications, maximum marks, marks obtained ఇవన్నీ ఇచ్చారు చూడండి. ఇవన్నీ ఒకసారి కేర్ఫుల్గా అయితే ఫిల్ చేయండి. ఇక్కడ ఇచ్చారు కదా, ఇవన్నీ కేర్ఫుల్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద పనిచేసిన వాళ్ళైతే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళు ఏదైనా ఇన్స్టిట్యూషన్లో పనిచేసింటే ఆ ఇన్స్టిట్యూషన్స్ యొక్క నేము, కాంట్రాక్ట్ అయితే కాంట్రాక్టు, అర్బన్ ఏరియాలో వర్క్ చేశారా, రూరల్ ఏరియాలో వర్క్ చేశారా. ఎందుకంటే ఈ అర్బన్ రూరల్ అనేది ఎందుకంటున్నామంటే ఇక్కడ అర్బన్ ఏరియాలలో వర్క్ చేసిన వారికి అండ్ మార్క్స్ అనేది వేరియేషన్గా ఉంటుంది. అండ్ రూరల్ ఏరియాలో, ట్రైబల్ ఏరియాలలో వర్క్ చేసిన వాళ్ళకి మార్క్స్ అన్నది కొంచెం ఇంక్రీజ్ చేసి ఇస్తారు. ఇది నోటిఫికేషన్లోనే ఉంది, మీరు ఒకసారి గమనించండి. తర్వాత ఏ పీరియడ్ వరకు వీళ్ళు వర్క్ చేశారన్నది కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత total period of works or month, ఇక్కడ మొత్తం మన ఎన్ని ఇయర్స్ are month డేస్తో పాటు ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Service certificate issued by the competent authority, అక్కడ కంపిటెంట్ అంటే అథారిటీ వాళ్ళు ఇష్యూ చేస్తున్నట్టు మనమైతే ఇక్కడ ఎస్ అయితే ఎస్ అని టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ local studies for 4th class to 10th class అని ఇచ్చారు చూడండి. ఇక్కడ వచ్చేసేసి లోకల్లోనే చదివిండాల్సి ఉంటుంది. సో ఇక్కడ 4th class, 5th, 6th, 7th, 8th ఇవి 10th వరకు అయితే మీరు ఇక్కడ లోకల్లో అయితే చదివిండాలని మనకు ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ ఒకసారి మీరు గమనించి ఇవన్నీ అయితే ఫిల్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే కడప డిస్ట్రిక్ట్ సంబంధించి అయితే జాబ్స్ రావడం జరిగింది. అండ్ అదర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన జాబ్స్ వస్తే కూడా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ డిస్ట్రిక్ట్ నుంచి ఈ వీడియో చూస్తున్నారో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.